ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఏడవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి సంఘటనలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందండి. అదేవిధంగా మీకు కొన్ని అనుకూలమైనటువంటి సంఘటనలు కూడా ఈ రోజు మీ యొక్క జాతక ప్రకా ఫలితాల ప్రకారం లేకపోలేదు. అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అదేవిధంగా ఈ మీ యొక్క గుణగణాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనట్టు మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే వీరికి వీరి యొక్క జీవితంలో ఉండేటువంటి పరిస్థితులను అయితే అర్థం చేసుకోవడం బాగా తెలుసండి. అలాగనే అర్థం చేసుకొని వాటికి అనుగుణంగా ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు, సమస్యలతోనే కాలము అనేది గడిచిపోతూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితాన్ని బట్టి, వీరి యొక్క గుణగణాలను బట్టి, వీరి యొక్క స్వభావం అనేది మనం అంచనా వేయనంత విధంగా వీరి యొక్క స్వభావం అనేది ఉంటుంది అనే చెప్పాలి. అలాగే వీరు రహస్య స్వభావులు అనే చెప్పుకోవచ్చు. ఎందుకనగా వీరి యొక్క మనసులో ఉండేటువంటి విషయాలను వీరు బయటికి వ్యక్తపరచడం వీరికి అసలు ఇష్టమే ఉండదు. అలాగే వ్యవహార విషయాలను తమదైనటువంటి శైలిలో బయ తెలియపరుస్తూ ఉంటారు. భవిష్యత్ ప్రణాళికలను కూడా వీరు ముందుగానే అంచనా వేసుకుంటారు. ఇక అదేవిధంగా సమయానుకూలంగా మాట్లాడేటువంటి ఒక గొప్ప నేర్పరి అనేది వీరిలో ఒక ప్రత్యేకము అనే చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు అనేవి అధికంగా ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగానే ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో అపజయాలు కలిగినటువంటి సందర్భాల్లో కూడా వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగును ముందుకు వేసి విజయాలను సాధించినటువంటి రోజులు కూడా లేకపోలేదు. అయితే ఇక చెప్పాలి అంటే వీరు ఎంతగానో నిరాశకు లోనైనటువంటి పరిస్థితులు కూడా వీరి యొక్క జీవితంలో చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా స్త్రీల వలన రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎక్కువగా నష్టపోయేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, కొంతమంది స్త్రీలతో మీ యొక్క రాశివారు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అనే చెప్పాలి. ముఖ్యంగా ఒక అక్షరం కలగ వంటి స్త్రీలతో మీరు తగినటువంటి జాగ్రత్తలు పాటించాలి అని, వాటి నుండి మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అని మీరే ఆ యొక్క భగవంతుని అయితే వేడుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మీ యొక్క సొంత వ్యక్తులు మినహాయించి బయట వ్యక్తుల విషయంలో ఎవరైతే ఆ యొక్క అక్షరం గల పేరుతో మొదలయ్యేటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వారితో మీరు అయితే అప్రమత్తంగా ఉండాలి. అలా అని చెప్పి అందరినీ కూడా అనుమానించవలసినటువంటి అవసరాలు అయితే ఉండలేవండి. కొంతమంది అనగా ఈ అక్షరంతో పేరయ్యే మొదలయ్యేటువంటి వ్యక్తి అంటే వారు మీ యొక్క శ్రేయోభిలాషులై ఉండవచ్చు. అంటే వారి యొక్క గుణగణాలను బట్టి వారిని దూరం పెట్టాలి అన్నమాట. ముందుగా ఆ యొక్క అక్షరం కలిగినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఆ యొక్క అక్షరము అనేది జే, మరో ఒకటి కే. ఈ అక్షరంతో పేరు మొదలైనటువంటి స్త్రీలు మంచివారు ఉండవచ్చు, లేదంటే చెడ్డవారు ఉండవచ్చు. వారితో అంటే వారు మీతో ఏ విధంగా వారి యొక్క ప్రవర్తన అనేది ఉన్న దాన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు అప్పుడు వారిని దూరం పెట్టడం వల్ల మీకు ఎదురయ్యేటువంటి సమస్యల నుండి మీకు మీరుగా వారి నుండి దూరం చేసుకున్నటువంటి వ్యక్తులుగా అవుతారు. కాబట్టి ఇటువంటి అక్షరాలు పేర్లు మొదలయ్యేటువంటి వారి పట్ల మీరు అయితే అప్రమత్తంగా ఉండాలి. అలాగే వారి యొక్క మనస్తత్వం అనేది ఎటువంటితో మీరు ముందుగానే తెలుసుకొని వారితో మసులుకోవడం అనేది చాలా మంచిది. కొంతమంది మన యొక్క మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు కూడా ఉంటారండి. కాబట్టి ఇది అంతా కూడా గమనించి వారితో మీరు మసులుకోవాల్సి ఉంటుంది. వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారి యొక్క ముఖ కవళికలను బట్టి వారి ఏ విధమైనటువంటి వారో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. అంటే మీరు దేనిలో అయినా విజయం సాధించినప్పుడు వారు ఆనందపడడం అంటే వారు మీ యొక్క స్నే స్నేహితుల, మీ యొక్క శ్రేయోభిలాషుల, లేదంటే వారు మీకు కీడును తలపెట్టేటువంటి వ్యక్తుల, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా మీకు వెంటనే అర్థమవుతాయి. కానీ కొంతమంది ఎలా ఉంటారు అంటే మనం ఏదైనా సాధించినప్పుడు అసూయగా చూడడము, అసూయగా మొహము అనేది పెట్టడము, వారి యొక్క ప్రవర్తన తీరులో, మాట తీరులో చేంజ్ అనేది రావడము, మనల్ని చూసి కుళ్ళుకోవడం, ఇటువంటివి అందరూ కూడా కొందరు వ్యక్తులచే ఉంటుంది వారి యొక్క ప్రవర్తన అనేది. మన యొక్క మంచిని కోరుకునే వ్యక్తి కాకుండా మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తులు కనుక ఎవరైనా ఉంటే మీ యొక్క చెడును కోరుకునేటువంటి వారుగా వారు మీకు అనిపిస్తే మాత్రం అటువంటి వ్యక్తులను అయితే మీరు దూరంగా పెట్టడం అయితే మీకే చాలా ఉత్తమం అనే చెప్పాలి. మరీ ముఖ్యంగా మీకు తెలపాల్సింది ఏంటంటే మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు మీకు సహాయం చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క పేరు మీద ఉండవచ్చండి. అటువంటి వ్యక్తులను కూడా కొంచెం గమనించి ఆచితూచి మీరు గమనించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇకపోతే మీకు ఆప్తులు కావచ్చు, లేదంటే మీరు ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని విస్మరించేటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు వస్తుంటే మీరు ఎదురుగా తప్పించుకొని తిరిగేటువంటి వ్యక్తులు, లేదంటే మీకు నష్టం జరిగి ఇంకా నష్టాన్ని చేకూర్చాలి అని చూసేటువంటి వ్యక్తుల నుండి మీ పైన కుట్రపూరితమైనటువంటి చర్యలకు పాల్పడేటువంటి వ్యక్తులు, మీ యొక్క శ్రేయోభిలాషులు, లేదంటే మీ యొక్క చెడును కోరుకునేటువంటి వ్యక్తులు, ఇటువంటి అన్నీ కూడా మీరు ఒక్కసారి గమనించుకొని వారితో దూరంగా ఉండడం అయితే చాలా మంచిది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి కాబట్టి ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి స్త్రీలు మీ యొక్క జీవితంలో ఉంటే వారి యొక్క ప్రవర్తన బట్టే మీకు వారి గురించి పూర్తిగా అర్థమైపోతుంది. కాబట్టి అటువంటి వారు మీకు కీడును కోరుకునేటువంటి వ్యక్తులు అయితే వారిని మీ నుండి దూరం పెట్టడము అయితే మీకు చాలా ఉత్తమం. ఎందుకు అంటే కొంత నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అంటే షూరిటీ సంతకాల విషయాల్లో కావచ్చు, లేదంటే భాగస్వామ్య ఒప్పందాల గురించి కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల విషయాల్లో ఒక మంచి అభిప్రాయ భేదాల గురించి వారి యొక్క సలహాలు అనేవి మీకు నచ్చకపోవచ్చు, లేదంటే ఏదైనా కానీ వ్యతిరేకంగా సలహాలు ఇవ్వడం కానీ ఇటువంటివి అన్నీ కూడా జరగవచ్చు. వారు ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ అక్షరాలు గల పేర్లు మొదలైనటువంటి వ్యక్తులతో మీరు అయితే ఒక కన్నేసి ఉండడం అయితే చాలా ఉత్తమం. ఒకవేళ వారు మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ లేదంటే మీ యొక్క ప్రాణ స్నేహితులు అయితే వారితో కొంచెం జాగ్రత్తగా ఉంటూ వారితో మీ యొక్క ప్రయాణాన్ని అయితే సక్రమంగా సాగించుకోవచ్చు. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్య అనేది మిమ్మల్ని కొంచెం బాధ పెట్టవచ్చు. మిగిలిన అంశాలను గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి విద్య, వైద్య అన్నిటి రంగాల్లో కూడా రేపు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు ఎవరైతే పెట్టుబడులు పెట్టి ఆర్థికపరమైనటువంటి లాభాలు లేవని ఎవరైతే ఎదురు చూసినటువంటి వ్యక్తులు ఉన్నారో ఆర్థికపరమైనటువంటి లాభాలను అయితే మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు అని చెప్పుకోవాలి. ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఇక దానిపైన అంతా కూడా ఆశ అంతా వదిలేసి దాని గురించి పట్టించుకోనటువంటి వారికి అయితే ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది అనే చెప్పుకోవాలండి. ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు అనేవి మీకు తెలియడము, లేదంటే ఏదైనా ఇంటర్వ్యూలకు మీరు అటెండ్ అవ్వడము, ఇటువంటివి అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండి మీరు కోరినంతలో మీకు ఉద్యోగ అవకాశము అనేది లభించడం, ఇటువంటి అంశాల్లో కొందరు అయితే కొంత ఆనందానికి అయితే గురి చేస్తాయి. ఇక అలాగే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారికి మీ యొక్క ప్రేమ విషయాల్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి, మనస్పర్ధలు కలిగేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఏ అంశంలోనైనా కానీ ఈ యొక్క ప్రేమికుల విషయంలో కొంతమేర నిరాశ అనేది మీకు మిగులుతుంది. మీకు కొంచెం అనుకూలత అంశాలు అనేవి కొంచెం ప్రతికూలంగా కనిపిస్తున్నాయి అనే చెప్పాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరించినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చోటు చేసుకోబోతున్నాయి. ఇక అలాగే ఉద్యోగ విషయంలో చూసినట్లయితే మీ యొక్క ఆర్థిక పెరుగుదలకు సంబంధించినటువంటి, మీ యొక్క ప్రమోషన్లకు సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ విధంగా చాలా రోజుల నుండి ఎదురు చూసేటువంటి వ్యక్తులకు కొంతమేర అనుకూలతమైనటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభించనున్నాయి. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి మీ యొక్క ఫలితాలు అన్నీ కూడా సఫలీకృతంగా మారనున్నాయి.
అంతే
కాకుండా మీకు మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో రేపటి రోజున మీకు అనుకూలత అంశాలు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి.
కాకపోతే
కాకపోతే మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు మీకు ఎదురైనప్పటికీ కూడా ఆర్థిక పరమైన విషయాల్లో మీకు అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే దైవానుగ్రహము, దైవ బలము అనేది మీకు ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ఈ విధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకునేందుకు మంచి రోజుగా రేపటి రోజు కనబరుస్తుంది అని చెప్పాలి. ఇక రాజకీయ రంగాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకోబోతున్నారు. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నటువంటి వారు కొందరు అనుభవజ్ఞుల యొక్క సలహాలను తీసుకొని అప్పుడు ఒప్పందాలు చేసుకోవడం వల్ల మీకు చాలా ఉత్తమం. నమ్మకం లేనటువంటి వ్యక్తుల్లో మీ యొక్క ఆర్థిక పరమైన లావాదేవీలు జరిపి మీరు నష్టపోయేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతమైన అంశాలు, కొన్ని అనుకూలతమైన అంశాలు అయితే మీకు కనబరుస్తున్నాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మీకు ఏది ఏమైనప్పటికీ కూడా కొంచెం లాభాల బాటగానే మీ యొక్క జీవితంలో మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనబరుస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారికి కూడా కొంతమేర ఊరట అనేది లభిస్తుంది. ఇక మీ ఇంట్లో పెద్దవారు అంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్యం పట్ల తగినటువంటి జాగ్రత్తలు అయితే మీకు ఖచ్చితంగా అవసరం అండి. వాటిని నిర్లక్ష్యం చేయడం ద్వారా లేనిపోయినటువంటి సమస్యల్లో చిక్కుకున్నటువంటి వ్యక్తులు అవుతారు. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయాలకు వస్తే కనుక రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చండి. కానీ ఆ యొక్క స్త్రీ వల్ల మాత్రం తగినటువంటి జాగ్రత్త అయితే మీ యొక్క జీవితంలో మీకు చాలా అవసరం. ఈ యొక్క ప్రతికూలత అంశాలను మీ యొక్క జీవితంలో అనుకూలత అంశాలుగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించండి. విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. Thank you for watching. Please subscribe my channel.